ఇగో మామ, ఇప్పుడు మన బ్యాక్ సైడ్ కనిపిస్తుందా, అదంతా హైవే అనమాట. హైవే పక్కన ఆపడానికి ఇది సర్వీస్ ఏరియా అనమాట. ఇగో ఇది మొత్తం బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదంతా సర్వీస్ ఏరియా. టాయిలెట్స్ ఇవన్నీ వెళ్ళడానికి, ఫుడ్ కోర్టు ఇవన్నీ కూడా హైవే పక్కన పెట్టారనమాట. వీళ్ళంతా కూడా ఫ్రీ పార్కింగ్, పెట్రోల్ బంక్ ఉంటుంది. ఎనీ ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉన్నా కానీ ఇక్కడే మొత్తం క్లియర్ చేసుకుంటారు. ఇది ఈ షాంఘై అయితే వచ్చామన్నమాట. షాంఘై నుంచి మళ్ళీ రిటర్న్ కంపెనీకి వెళ్ళిపోతున్నాం. చూడండి అసలు ఎన్ని కార్లు ఉన్నాయో. ఈవీ ఛార్జింగ్ కూడా ఉన్నాయన్నమాట. ఛార్జింగ్ స్పాట్లు, కార్లు చూడు అసలు పిచ్చెక్కెత్తని అసలు. ఇంకా లో దీని లోపలంతా కూడా ఫుడ్ కోర్టు. మనం ఏదైనా తినాలనుకున్నా ఏదైనా ఉన్నారా, ఇదంతా కూడా ఫుడ్ అంతా వాళ్ళకి నచ్చినట్టు ప్రతి ఎక్కడైనా సరే బాగానే ఉంటుంది. బాగలేని ప్లేస్లు మ్యాక్సిమం ఉండవు. మళ్ళీ బయలుదేరిపోతున్నాం కంపెనీకి.
మీకు చైనాలో ఇల్లులు చూడండి, అచ్చం పెంకుటిల్లులు ఉన్నట్టే ఉంటాయి.
间六分钟。
కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా individual houses అనమాట.
别急哦，我们等一下就好了。
అవన్నీ కూడా పైన టాప్ మాత్రం పెంకుటిల్లు ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందన్నమాట. లోపల ఎలా ఉంటుందో తెలియదు, కానీ మన పల్లెటూరులో ఉంటాయి చూసారా, స్టెప్పులు స్టెప్పులు పాత సినిమాల్లో చూపిస్తుంటారు కదా, చెక్కలతో కట్టి అలా సేమ్ అలా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. వీలైతే మీకు మా కొలీగ్స్తో ఎవరిదైనా దగ్గరలో ఇల్లుంటే అది మాత్రం మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇవి బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా గవర్నమెంట్ కట్టినవి అనమాట. ఇవేమో ఇండివిజువల్గా వాళ్ళు ప్లేస్ కొనుక్కొని వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కట్టుకున్న ఇల్లులు అనమాట అవి.
请注意，二点一公 里后向 右前方往 S 二零二乍浦方向。
so మీకు దారిలో మొత్తం కూడా ఒక సముద్రానికి కనెక్టింగ్గా ఉంటుందన్నమాట. నదికి సముద్రాలకి మొత్తం కనెక్టింగ్, ఎక్కడికక్కడ డ్రైనేజ్ సిస్టమ్స్ అన్నీ కూడా అసలు ఎక్సలెంట్గా వర్క్ చేస్తాయి అన్నమాట వీళ్ళ దగ్గర.
మొత్తం ఫుల్ ట్రాఫిక్.
సో మనకి ట్రాఫిక్ చూడండి, అసలు ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో, అసలు ఎన్ని కార్లు ఉన్నాయో అసలు.
ఎలా ఉందో చూడండి. ఎలా అసలు చూడండి, మొత్తం కార్లే.
బాబా బాబా బాబా,
ఎలా ఉన్నాయో
అసలు వీళ్ళ ట్రాఫిక్ అసలు ఇంకా ఇంకో ఒక సిటీలో చాంకింగ్ అంట ఒకటే ఇరవై లైన్లు, అసలు నాలుగైదు లైన్లకి ఎట్టుంటే అసలు ఇరవై లైన్లు ఉంటే అసలు ఎట్టుంటుందో చూడండి, బేభత్సం కదా.
ఇంకా పోతున్నాం. ఇది ఇలా ఉంటుంది
అది దానికి వెళ్దాం అనుకున్నా, కాకపోతే బడ్జెట్ ప్రాబ్లం, దానికి చాలా ఖర్చు అవుద్ది.
ట్రాఫిక్.
ఆల్మోస్ట్ ఇప్పుడు నేనున్న ప్లేస్ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒకరోజు, దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి రెండు రోజులు, మళ్ళీ తిరిగి రావడానికి ఒక రోజు, మొత్తం కూడా ఆల్మోస్ట్ నలభై వేల నుంచి యాభై వేల ఖర్చు అవుతుంది. అంటే మనం బతు మన ఇండియా నుంచి అయితే బ్యాంకాక్ వెళ్ళి రావచ్చు అనమాట ఆ ఖర్చుతోటి.
అందుకని నేను వెళ్ళలేదు, అది దానితోటి బడ్జెట్ లేదు. సో వీళ్ళంతా కూడా ఎక్కడికక్కడ టర్బైన్స్ ఉంటాయి కదా, టర్బైన్ ఫ్యాన్లు అవే వాడతారు అనమాట. ఎక్కడికక్కడ కరెంటు ఆటోమేటిక్ జనరేషన్ చేస్తుంటుంది. ఇదంతా కూడా మళ్ళీ ఎక్కడుందనుకున్నారు? సముద్రంలో ఉంది.
మనకు కనిపించేంత వరకు ట్రాఫిక్,
మీకు చూపిస్తా చూడండి, మొత్తం కూడా సముద్రంలో టర్బైన్ ఫ్యాన్లు.
ఫుల్ ట్రాఫిక్
మరి అసలు అవి అక్కడికి తీసుకెళ్ళి మరి అసలు దాన్ని ఇన్స్టాల్ ఎలా చేశారో నాకు అర్థం కావట్లేదు.
ఈ హాలిడేస్ అంతా ఇంతే ఉంటుంది.
అంత పెద్ద టర్బైన్ ఫ్యాన్లు, దాని వర్కింగు అదిగో చూసారా కనిపిస్తుంది. ఇగో ఇది ఇది మాత్రం మామూలుగా పక్కనుంది, కానీ లోపల కూడా ఉన్నాయన్నమాట. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బేబస్తం అనమాట. ఎక్కడికెక్కడ సముద్రం దగ్గరికి పోయినా కానీ, నది దగ్గరికి పోయినా కానీ, ఎక్కడ పోయినా కానీ అవి మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి ఆ టర్బైన్ ఫ్యాన్లు అనమాట. కొన్ని వందల్లో కనిపిస్తాయి మీకు. Already Hong Kong Hong Kong airport video ఒకటి ఉంటుంది. హాంకాంగ్ ఢిల్లీ నుంచి హాంకాంగ్ వచ్చేది, నెక్స్ట్ హాంకాంగ్ నుంచి నింగ్బోకి వెళ్ళే వీడియో జస్ట్ ఒక ఐదారు వీడియోల కింద ఉంటుంది, అవి చూడండి. అసలు సముద్రంలోనే ఒక రెండు వందలు మూడు వందలు టర్బైన్ ఫ్యాన్లు కనిపిస్తాయి. ఇదన్నా జస్ట్ ఒక పది కనిపిస్తున్నాయి కదా, అదైతే ఇక అసలు వంద రెండు వందలు కనిపిస్తాయి అన్నమాట. అంత బాగా కట్టుకున్నారన్నమాట సముద్రంలో కూడా. ఏదైనా ప్రభుత్వాలు అనుకుంటే ఎంతసేపు ఇలా చిటికలు వేసేలోపు అన్నీ అయిపోతాయి వాళ్ళు అనుకోవాలంతే. కానీ అనుకున్న తర్వాత ప్రజలు కూడా దాన్ని పాటించాలి, అప్పుడే అది బాగుంటుంది. రీసెంట్గా చూసిన పాట్నాలో ఏదో మెట్రో స్టా ట్రైన్ స్టార్ట్ చేశారు, కానీ అది ఒక్క రోజులోనే మొత్తం గుట్కాలతో నింపేశారంట. మరి ఇంకా అట్లయితే ఏం చేయబుద్ధి అయితే గవర్నమెంట్కి కూడా. వాళ్ళ దాన్ని నీట్గా ఉంచుకుంటేనే కదా, మనదే కదా అది, మన ట్యాక్సులతో కట్టినదే అది. ఎవడో గుట్కాలే తిని ఊసినోడు వల్ల అందరికీ చెడ్డ పేరే కదా అది. సో గవర్నమెంట్ ఏదైతే తీసుకుంటుందో దాన్ని పాటించడంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తే everything is will be all right. ఈ రోడ్డు ఎయిటీ స్పీడ్ అనమాట. మనకి చూసారు కదా ఈ వీడియోలో మీకు ఇల్లులు కనిపిస్తున్నాయి, మంచిగా మంచి మంచి వ్యూ కనిపిస్తుంది. హైవే కానీ హైవే రోడ్లు చూశారు. ఇంకా మీకు ఇంకా చైనాలో మీకు ఏ విషయాలు తెలుసుకోవాలి, ఎలాంటి విషయాలు తెలుసుకోవాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చూపిస్తాను. మనమైతే హైవే నుంచి సిటీ లోపుకి అయితే వచ్చామన్నమాట. మన కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసాము, దగ్గరలో ఉన్నాం అనమాట. ఇది ఆ మధ్యలో వీడియో అనమాట. మొత్తం కూడా ఫుడ్ కోర్టు, ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ కోర్టులు ఉన్నాయమ్మా. బేభత్సంగా తినొచ్చు, కాబట్టి మనం తినలేం, అదేంటిదో కూడా తెలియదు. వే ఇక్కడ బస్సులకు కూడా సపరేట్ రోడ్డు ఉంటుంది. అది మీకు వీడియో కావాలంటే చెప్పండి, తీస్తాను ఖచ్చితంగా. మీరైతే చైనా వీడియోలు అన్నీ కూడా చూడండి, బాగుంటే నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం.